గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు ఈరోజైతే అటు కొత్త మిర్చి సరుకులు అయితే బాగా వచ్చినాయండి. దగ్గర దగ్గరగా ముప్పై పై ముప్పై వేలు పైన అయితే మిర్చి రావడం జరిగింది. సరుకులు, కొత్త మిర్చి సరుకులు అటు కర్నూలు నుంచి కానీ ప్రకాశం వైపు, పల్నాడు వైపు నుంచి కొత్త సరుకులు, ఏసీ సరుకులు కూడా ఏసీ గోదాముల నుండి కర్నూలు వైపు, కర్ణాటక, ప్రకాశం, పల్నాడు వైపు కూడా ఒక పదిహేను వేలు దాకా రావడం జరిగింది. దగ్గర దగ్గరగా ఏదైనా నలభై ఐదు వేలు మిర్చి బస్తాలు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. ఈరోజు వచ్చిన వాటిలో కొత్త మిర్చి రకాలు ఏ ధర పలికినాయి, కొన్ని ఏసీ మిర్చి రకాలు ఏ ధర జరిగినాయి అని చూద్దాం. కొత్త మిర్చి అండి, అర్నిమా అంటే number five type, number five type Arnima అండి. బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. అర్నిమా బెస్ట్ క్వాలిటీ అండి. కొత్త మిర్చి three four one type, three four one number five type పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు మన మార్కెట్లో అమ్మకం జరిగింది గుంటూరు మిర్చి మార్కెట్లో. తేజ అండి బెస్ట్ క్వాలిటీ కొత్త మిర్చి తేజ బెస్ట్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్, బెస్ట్ ప్లస్ అండి పదిహేను వేల ఐదు వందలు మార్కెట్లో అమ్మకం జరిగింది. హైయెస్ట్ మార్కెట్ అయితే ఈరోజు కొత్త మిర్చి పదహారు వేలండి. పైన మార్కెట్ అయితే లేదు. కొత్త మిర్చి మీరు చూస్తుంది తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ ప్లస్ క్వాలిటీ. కొత్త మిర్చి డీడీ అండి, డీలక్స్, దేవనూరు డీలక్స్, డీలక్స్ మిర్చి అంటే నెంబర్ వన్ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదిహేను వేలు అండి. ఈ పదిహేను వేలు అనేది క్వాలిటీ ప్రకారంగా క్వాలిటీ ఉన్న మిర్చి అంతా కూడా పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. కొద్దిగా క్వాలిటీ ఉంటే డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేను వేలు దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ అండి కొత్త మిర్చి బెస్ట్ క్వాలిటీ. చూస్తానికి సైజు రంగు బాగున్నట్టుంది కానీ మెతకండి, అక్కడక్కడ పండుగాయ, కొంచెం వాటర్ స్ప్రే వల్ల బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. One zero eight one quality ప్రకారంగా best quality. Three four one అండి కొత్త మిర్చి three four one medium best quality ప్రకారం చూసుకుంటే మీడియం బెస్ట్ అండి.
ధర చూసుకుంటే పద్నాలుగు వేలు. డీలక్స్ అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. పైన కూడా ఉందండి, కానీ అంత క్వాలిటీ మిర్చి రావట్లేదు. కొద్దిగా ఏదైనా కొంచెం మెతకదనం, రైన్ టచ్ మచ్చన్న కాయ తగులుతుంది మార్కెట్లో. Three four one medium best పద్నాలుగు వేల రూపాయలు అయితే జరిగింది ఈరోజు. అర్నిమా అండి, ఏసీ మిర్చి అండి. ఇది ఏసీలో మిర్చి అర్నిమా, బెస్ట్ క్వాలిటీ అండి. పదమూడు వేల ఐదు వందలు అర్నిమాలు బెస్ట్ క్వాలిటీ. చూస్తానికి త్రీ ఫోర్ వన్ లాగా ఉంటుంది కానీ సైజు కొంచెం పెచ్చు ఉంటుంది. అర్నిమా బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం అయితే జరిగింది. తేజ డీలక్స్ క్వాలిటీ అండి. ఏసీ మిర్చి తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఏసీ మిర్చి తేజ డీలక్స్ మిర్చి అండి. ధర పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. కొత్త మిర్చి త్రీ థర్టీ ఫోర్ అండి. కొత్త మిర్చి three thirty four best quality అండి ఇది. ఈరోజు మార్కెట్లో నేను చూసిన మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల ఐదు వందలు అండి. డీలక్స్ అయితే పద్నాలుగు వేలు పైన జరుగుతుంది కానీ ఆ క్వాలిటీ మిర్చి రావట్లేదండి, ఇంకా టైం పడుతుంది. బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఇవ్వండి కొన్ని కొత్త మిర్చి రకాలు ఏసీ మిర్చి ధరలు ఈ విధంగా జరిగినాయి.